I like to wear saris, salwar kameez, half saris, ఇవే ఇష్టం నాకు.
అంటే మీరు కూడా ఎప్పుడు అంత అంటే బోల్డ్ స్కిన్ షో గట్ట అంటే మీకు అవకాశాలు రాక చేయలేదా, అసలు వద్దన్నారండి మీరు?
ఇది చేయలేదు. ఆహా, చేయలేదు. అంటే నాకు ఎక్కడ కంఫర్ట్గా ఉందని చూసా. తమిళ్లో ఇమేజ్ అంతా వేరు. అక్కడ షార్ట్ డ్రెస్సెస్, స్లీవ్లెస్లు ఇవన్నీ వేసుకోవాలి. అక్కడ క్యారెక్టర్స్, అక్కడ నా ఫస్ట్ సినిమా ఎలాగా రిలీజ్ అయిందో దాన్ని బట్టి characters, bubbly bubbly characters, college going girl characters ఇవి వచ్చేవి.
అదేలే.
ఎప్పుడైతే శుభాకాంక్షలు హిట్ అయ్యి ఇక్కడ ఎప్పుడైతే పెళ్లి పందిరి, గోకులంలో సీత, ఇవన్నీ ఎప్పుడైతే ఇట్లా వస్తున్నాయి characters, I made up my mind, okay, తెలుగులోనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దాం daddy please, because I'm very comfort clothing.
ఉమ్, ఉమ్.
చాలా కంఫర్ట్. కామన్ ఆడియన్స్ కూడా they took me as a పర్సనల్గా తీసుకున్నారు. ఒక చెల్లిలానో, ఇంట్లో తిరిగే ఒక అమ్మాయిలాగో, ఒక అక్కలాగో, అలాగా ఒక గర్ల్ ఫ్రెండ్ లాగో, అలాగా దే నన్ను ఒక ఇంట్లో అమ్మాయిలాగా they started. అది నాకేంటంటే వాళ్ళతో ఇంపాక్ట్ బాగా నచ్చేది. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా రెండు బుగ్గలు, పెద్దవాళ్ళు అయితే ఇలా పట్టుకుంటారు నన్ను, ఇలా రెండు చేతులు ఇలా పట్టుకుని తల్లి బాగున్నావు అంటే, this all I like, the way they are welcoming me.
You enjoy it.
Yes. So అందుకని నంబర్ ఆఫ్ మూవీస్ చేశాను, more than 100 films I'm done, but most of the movies తెలుగులోనే ఉన్నాయి నాకు.
తెలుగులోనే ఉన్నాయి, అవును.